స్వాగతం gulabijam funny brothers YouTube ఛానల్కు. ఈ రోజు మనం బాదం పాలు తయారీ విధానం గురించి మాట్లాడబోతున్నాం. ముందుగా 20 నుంచి 25 వరకు బాదం పప్పులను ఒక గిన్నెలో వేసి శుభ్రంగా కడగండి. తర్వాత వాటిని గోరువెచ్చని నీటిలో 4 నుంచి 6 వరకు గంటలు నానబెట్టండి. నానిన తర్వాత బాదం పప్పుల పొట్టును తొలగించండి. ఇప్పుడు పొట్టు తీసిన బాదం పప్పులను మిక్సర్లో వేయండి. 1/4 కప్పు పాలు, 2 ఏలక్కాయలు పొట్టు తీసి వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన బాదం పేస్ట్ను ఒక గిన్నెలోకి తీసుకోండి. 1/2 లీటర్ పూర్తి కొవ్వు పాలను ఒక పాత్రలో వేడి చేయండి. పాలు మరిగిన తర్వాత బాదం పేస్ట్ను కలపండి. 2 నుంచి 3 వరకు టేబుల్ స్పూన్ల చక్కెరను వేయండి. కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి రంగు, రుచి కోసం కలపండి. మీడియం మంటపై 5 నుంచి 7 వరకు నిమిషాలు ఉడికించండి. పాలు చిక్కబడిన తర్వాత మంట ఆపి చల్లారనివ్వండి. బాదం పాలను గ్లాసులోకి సర్వ్ చేయండి. తురిమిన బాదం పప్పు లేదా కేసర్తో గార్నిష్ చేయండి.